ఈరోజు భారతీయ కాపు సేన తరఫున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపుల తరఫున డిమాండ్ చేయడానికి నా వద్దకు ఇచ్చేసినటువంటి కాల వెంకటేశ్వరరావు కన్నా గారికి, ఆ మిత్ర బృందం అందరికీ, సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఇవాళ అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారో మీరు గతంలో ఒకసారి గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ముందు మన ప్రభుత్వాన్ని అడిగినప్పుడు ప్రభుత్వాన్ని నిందించిన వ్యక్తులను నిలదీయవలసిన అవసరం ఉంది. ఇవాళ అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కాపులు అందరూ వ్యసనపరులు, తాగుబోతులు, తిరుగుబోతులు అని విమర్శించినటువంటి పెద్ద మనిషికి ఇవాళ కొంతమంది వైసీపీలో ఉన్న కాపు నాయకులు మరి ఏ రకంగా మీరు సమర్థిస్తారని నేను అడుగుతా ఉన్నా. గత 5 సంవత్సరాల్లో కనీసం నోరు మీద ఉన్నటువంటి కాపు సంఘాలు కానీ కాపు నాయకులు కానీ కనీసం రిజర్వేషన్ కాదు కదా, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా తీసేస్తే మాట్లాడలేనటువంటి అప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ, మరి ఈరోజు మంచిదే, ఇది కులం కోసమో లేకపోతే ఒక వెనుకబడినటువంటి కాపులు కూడా ఎక్కువ మంది వెనుకబాటు ఉన్నారు కాబట్టి అడగడంలో తప్పులేదు. కానీ ప్రభుత్వాన్ని నిందించినప్పుడు ఖచ్చితంగా మన ప్రభుత్వాన్ని అండగా నిలబడినప్పుడు కాపుల మీద ఉన్న ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వాన్ని కానీ పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు వస్తుంది. ఏది జరిగినా పవన్ కళ్యాణ్ గారు ఆపాదించేటువంటి కాపులందరినీ బహిష్కరించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా. ఏదైతే వైసీపీలో ఉన్నటువంటి ఈ కాపు నాయకులందరూ కూడా కాపులు బోర్డులు పెట్టుకుని జైలుకి వెళ్ళి కాపునాడు ఎవరు, ఏ కాపునాడు మీది, ఎక్కడ ఉన్నారు మీరంతా? ఇవాళ కాపులు మొత్తం అదే అంబటి రాంబాబు తిట్టాడు, రంగా గారితో పోలుతున్నారు. రంగా గారికి నక్కకే నాగలోకి అనుకున్న తేడా ఉన్నటువంటి అంబటి రాంబాబుకి మోహన్ రంగా గారి గురించి పోల్చి మాట్లాడేటువంటి వ్యక్తులంతా కూడా చరిత్ర తెలుసుకోమని చెప్పి నేను కోరుతూ, ఖచ్చితంగా ఏదైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో అన్నీ కూడా సీఎం గారి నోటీసులో పెడతాం. ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి గత 5 సంవత్సరాలు జరిగిన దోపిడీ నుంచి బయటపడిన పరిస్థితి ఈ రాష్ట్రం ఉంది. మరి దాని మీద ఇవాళ మళ్ళీ ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్స్కి 5%కి ఆయన ఆమోదం తెలియజేశారు. అది కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సి ఉన్న సమయంలో మళ్ళీ అదే తీర్మానం చేసి కాపులు రిజర్వేషన్ ఇవ్వక్కర్లేదని చెప్పిన వైసీపీ నాయకుల వెనకాల తిరగడానికి సిగ్గులేదా అని నేను ఎవరైతే మొన్న వెళ్ళినటువంటి కాపు నాయకుల్ని నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నా. పోతే రైతుల పట్ల వీళ్ళకి చాలా ప్రేమ ఉందని నేను వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ధాన్యం తోలితే ఎక్కడ తెలియదు, ఎక్కడ తోలాలో తెలియదు, డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు, అప్పులు చేసుకున్నటువంటి ప్రభుత్వం మనం చూసాం అప్పటి ముఖ్యమంత్రి పరిపాలనలో. మరి ఆక్వా గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ ఇన్ఛార్జ్ గారు. నేను ఒకటే చెప్తున్నా, నిజాలు మాట్లాడండి. మీరు నిజం మాట్లాడితే తల వెయ్యి ముక్కలు అయిపోద్దేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు చెప్పి అన్నీ అబద్ధాలే. ఇవాళ ఒకసారి చూడండి మీరు, అప్పుడు ఆక్వా రేట్లు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఆక్వా రేట్లు ఎంత ఉన్నాయి. అప్పుడు మేత ఎంత ఖరీదుకి మీరు కంపెనీలో డబ్బులు తీసుకుని మేత రేటు పెంచలేదని అడుగుతూ ఉన్నా. రైతులకి కరెంటు బిల్లుని ఆ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తగ్గిస్తే మరి మీరు మళ్ళీ దాన్ని తీసేసి రద్దు చేసి కరెంటు బిల్లు కట్టించలేదా అని అడుగుతున్నాను. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిందా పూర్తిగా రొయ్యల రైతులను ఆదుకునే విధంగా ఇవాళ ఎక్స్పోర్ట్ విషయంలో కానీ అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి అందరు ఫ్యాక్టరీ వాళ్ళు బెదిరించి లక్షలాది రూపాయలు తెమ్మంటే చాలా ఫ్యాక్టరీలు మూసుకోలేదని అడుగుతా ఉన్నా. నిజాలు చెప్పండి, తప్పులేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో తప్పు జరుగుతుందంటే చెప్పండి, దానికి సద్విమర్శగా ఉండాలి. అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం మాత్రం చేయొద్దని వైసీపీ నాయకులు నేను తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇవాళ ఈ యొక్క కోరికని భారతీయ కాపు సేన వారు అడిగిన దాన్ని సమంజసం కాబట్టి ఖచ్చితంగా అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడవలసిన అవసరం ఉంది. మీరు అందరి దగ్గరికి వెళ్ళి ఉండి ఖచ్చితంగా మేము దీన్ని అడిగి ఏమాత్రం అవకాశం ఉన్నా చేయిస్తామని తెలియజేస్తున్నాం.